ನೋಟಿಸ್ ಮೊತ್ತ ನಷ್ಟ ಐಟಮ್ ಮೊತ್ತ ಪರಿಶಾಲ್ ಮೆಟ್ಟು ఏదైనా ఎంక్రోచ్మెంట్ ఉంటే కొట్టు వాళ్ళు మెట్లు ఎందుకు కొట్టున్నావు రేపు మెట్లు కొట్టే దుకాణం నడుస్తుందా మొత్తం పై మెట్లు దాకా కొట్టేస్తున్నావు కొట్టేస్తే రేపు దుకాణం పెట్టిన నడవాలి వాళ్ళ బతుకు బతికి నడవాలి ట్రాఫిక్ ఇబ్బంది లేదు కొత్త గట్టింది లేదు కొత్త యాప్ నువ్వు కొత్త కట్టనీయకు కొత్తగా ఎంక్రోచ్ చేయనీయకు దాల్సే పంద్రా సే బీస్ సార్సే లోక్ ఇరవై ఎల్లకెళ్ళి బతుండే వాళ్ళు పదిహేను ఎల్లకెళ్ళి బతు ఇప్పుడు కొత్త కొట్టు ఎందుకంటే నువ్వు ఇలా కొత్త గట్టలు తీసేయాలి ఇరవై ఏళ్ళ నుంచి ఫిల్లీ తీస్తున్నావు పరిశాంత్ చేయకపోయి ఇప్పటికే రేవంత్ రెడ్డి వచ్చాక కూలగొట్టుడు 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 అయిపోయింది హైదరాబాద్ హైదరాబెట్టి కథం చేసారు హైదరాబాద్ ఏంది ఏం కూలగొట్టు ఒక ఇల్లు లేదు గరిమోని సాయం చేసుకోలేదు కూలగొట్టు తప్ప ఏం లేదు చెప్పు కమిషన్ సాహ్ నాకు ఒక్క మాట కమిషనర్ సాబ్ కమిషనర్ సాబ్ నువ్వు రోడ్ ఎంక్రోచ్మెంట్ కొత్తగా చేస్తే కొట్టేయి ఇరవై ఏళ్ళకేలాడు బతుకుతుంది ఇప్పుడు నువ్వు రోడ్ ఎంక్రోచ్మెంట్ పేరు మీద మెట్లు కొట్టేస్తే ఆ దుకాణాలకు రేపు నడవనే రాదు దుకాణకు బోనే రాదు కథమైపోతుంది దుకాణం ఆ దుకాణం రేపు వాడు చూసైడ్ చేసుకోవాలి రేపు ఎవరు చచ్చిపోతే ఎవడుచిమ్మేదారు లక్షల గిరాకులు ఉన్నాయి అని నేను మీకు చూపిస్తున్నా నీకు నేను నిలబడి చూస్తున్నా వాడికి ఇప్పుడు అంటే నాలుగు మెట్లు ఎక్కితే దుకాణంలో పోతారు నాలుగు మెట్లు కొట్టుబడేసినావు రేపు దుకాణాలకు బోనే రాదు గిరాకే రాదు రేపు ఇంకోటి పైసా దుకాణం ఇవ్వాలట్లేదు పైసా మీ బీసీ సార్లు ఇరవై ఏళ్ళ నుంచి పదిహేను ఏళ్ళకెళ్ళినాడు నువ్వు ఇవాళ కొత్తగా ఎంక్రోజ్ చేస్తే నువ్వు కూలగొట్టు నేను అవద్దట్టలేదు ఇవాళ కొత్తగా వాడు కబ్జా పెట్టే రోడ్ల మీదకి వస్తే కూలగొట్టు ఉన్న దుకాణం పదిహేళ్ళకెళ్ళి పదిహేను ఏళ్ళకెళ్ళిన దుకాణం ఎందుకు కొట్టవు పోయి నువ్వు బతకరీ పోయి ఖరీబోలను ఇప్పుడు మీ చైర్మన్కి టైం అయిపోయింది ఇక కమిషనర్ రాజ్యం నడుస్తుంది మీరు నిన్నటిదాకా మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లు ఉంటే అది కాపాడేరు మీరు కమిషన్ ఇష్టం కొట్టు ఎట్లా పోయి దయచేసి ఇది ఆపు

దుకాణం నడవకుండా పది ఇంటికి దుకాణం నడుస్తుంది నువ్వు మెట్లు కొట్టుపడేస్తే వాళ్ళ దుకాణం ఎట్లా నడుస్తుంది బైసా దయచేసి ఆపు నువ్వు చూడు కొత్తగా ఎంక్రోజ్ చేస్తే కొట్టు భైసాబ్ నువ్వు నా మాట నువ్వు వాళ్ళు చెప్పు ఒకసారి ఇన్స్ట్రక్షన్ ఇగో మీ అమ్మకి మీ టీపీఎస్ గారికి ఒక మాట చెప్పు వాళ్ళు పోలీసులు కొట్టేస్తారు మాట్లాడమ్మా మాట్లాడు ಸರಿ ಎ ಸಿಗಾರ